Hi అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు సమ్మర్ స్పెషల్ చల్ల చల్లని తాటి ముంజల పాయసం ఎలా చేయాలో చూద్దాం రండి. మీకు తాటి ముంజలు దొరికినప్పుడు ఇలా పాయసం చేసి చూడండి, ఎంత బాగుంటుందో. ఒక్కసారి ఇలా చేసి తిన్నారంటే ఆ రుచిని ఎప్పటికీ మర్చిపోలేరు. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక హాఫ్ లీటర్ చిక్కని పాలు పోసుకుని పది నిమిషాలు లో ఫ్లేమ్లో కాగనివ్వండి. అడుగంటకుండా తిప్పుతూ మరగనివ్వండి. ఇది తమిళనాడు స్పెషల్ పాయసం అండి. దీన్ని నుంగు పాయసం అని అంటారు. ఇలా మరిగిన పాలల్లో ఫోర్ స్పూన్స్ షుగర్ వేసి బాగా కలపండి. పాలల్లో షుగర్ అంతా పూర్తిగా కరిగిన తర్వాత వన్ స్పూన్ యాలకుల పొడి వేసి బాగా కలిపి రెండు పొంగులు వచ్చే వరకు ఉంచి మరో ఐదు నిమిషాలు మరగనిచ్చి పాలను దించి చల్లారనివ్వండి. ఈ పాయసం సమ్మర్లో బాడీకి చాలా చలువ చేస్తుందండి. ఇప్పుడు పాలు చల్లారేలోగా లేత ముంజలను తీసుకుని వాటి తొక్క మొత్తం ఒలిచి వేరే ప్లేట్లోకి తీసుకోండి. ఈ పాయసానికి లేత ముంజలను మాత్రమే తీసుకోండి. ముదురు ముంజలైతే పాయసం తాగేటప్పుడు పంటి కింద నలగవు. లేత ముంజలు ఈ పాయసానికి చాలా రుచినిస్తాయండి. ఇలా తొక్క తీసిన ముంజలను సన్న సన్నని ముక్కలుగా కట్ చేసుకోండి. ముంజలలో ఉండే నీరుతో సహా కట్ చేయండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తాటి ముంజలను పూర్తిగా చల్లారిన పాలల్లో వేసి బాగా కలపండి. ఈ పాయసంలో జీడిపప్పు, బాదంని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మీ ఇష్టమైతే ఏ డ్రై ఫ్రూట్స్ అన్నా వేసుకోవచ్చండి. ఇలా తయారు చేసిన పాయసాన్ని పూర్తిగా రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి చల్ల చల్లగా సర్వ్ చేసుకోండి. తాటి ముంజలు సమ్మర్లో బాగా దొరుకుతాయి కదండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో ఈ రెసిపీని చేసుకోవచ్చు. మీకు ఇష్టమైతే నానబెట్టిన సబ్జాలు కూడా వేసుకోండి. చల్ల చల్లని కమ్మనైన రుచితో తాటి ముంజల పాయసం రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియపరచండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.